అందరికీ నమస్కారము. ఈరోజు మన హార్వెస్టర్తో మొదటి ఫీల్డ్ అనేది మనం స్టార్ట్ చేయబోతున్నాము. మా గ్రామం పక్కన ఉన్న ములకలపల్లిలో మనం ఒక 5 ఎకరాలు అనేది ఉంటే ఈరోజే మిషన్ మొత్తం కూడా రెడీ అనేది చేసేసి మనం మొత్తం కూడా బయలుదేరబోతున్నాము. నిన్న మొన్న కొంచెం మనకి రిజిస్ట్రేషను, అదేవిధంగా టాప్, ఈ ఎగస్ట్రా ఫిట్టింగ్స్ అనేది చేపించుకునేసరికి టైం అనేది అయిపోయింది. ఈరోజు మాత్రం ఫీల్డ్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు అనేది మనం బయలుదేరదాము. ఇక్కడ నుంచి దాదాపు ఒక 5 కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఆడికెళ్ళి మన మొదటి ఫీల్డ్ ఎట్లా వస్తుంది, వడ్లు నీట్గా వస్తున్నాయా రావట్లేదా, మనకు మొదటి రోజు కాబట్టి ఎట్లా వస్తుందో లేదో మొత్తం కూడా ఈ వీడియోలో అనేది తెలుసుకుందాము. అంతకంటే ముందు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
నేను అర్థమైంది.
ఎంత తేడా ఉంది ఏడా సీరనా?
పైన పైన పైన
పైనుంచి పెట్టు, పైనుంచి పెడితే కిందికి దిగుతుంది.
కింద కింద వస్తుంది అనుకున్నా, రావట్లే.
లేపుతున్నాను పర్లేదు. నాకు లూజ్ ఉంటే ప్లే కదా కొంచెం. అసలు ఆ పిల్ల లూజ్ ఉందనుకో ముఖ పాటు అటేగా పోయేది.
చేపిద్దాం చేపిద్దాం. దేనికి?
లేవట్లేదు నీకు పట్టు. ఓ లేకపోతే చూడు. అటే.
పైకి రావట్లేదు.
ఇల్లు కానీ డబ్బాలు వేయడం.
బండికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అనేది చేపించాము కదా, ఇక ఆ తాళ్ళు, ఆ కలర్స్ అంటే ఇంక చాలా కడదాం అనుకున్నాం కానీ డస్ట్ అనేది ఎక్కువ పడుతుంది అన్న ఆలోచనతో అనేది కట్టలేదు. ఏదైనా బండి లుక్ రావాలంటే ఈ నల్ల తాళ్ళు కానీ కలర్స్ అనేవి లుక్ అనేది వస్తాయి. చూద్దాం అసలు ఈరోజు మన మొదటి ఫీల్డ్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా మనం మొదటి రోజు మన కొత్త బండితో అనేది మనం చూద్దాము. కూడా ఎక్కడికెక్కడికి గ్రీజ్ అనేది మొత్తం కూడా కొట్టాము అన్ని పిన్నులకి. దాదాపుగా ఇదే మనకు ఒక గంట గంటన్నర అనేది పట్టింది. చూడండి అడికడికి మొత్తం కూడా రెడ్ గ్రీజ్ అనేది వాడాము. పిన్నులన్నిటికి కూడా గ్రీజ్ అనేది కొట్టే మొత్తం మనం కటర్ బార్ అనేది తగిలేయడం అనేది జరిగింది. ఈరోజు ఫీల్డ్కి అనేది స్టార్ట్ అవుదాం. పోనీ.
అది కింద రా, వేసింది కింద.
కింద కింద పోయిద్దన్న పైనుంచి. ఓ అది అది పరకే పడదు.
తిప్పు లైన్ తిప్పు.
టెంకాయ కొడతావు.
బండి పోతే ఫోర్ పోతా బండి మీద ఫోన్ అవుతాం.
పెద్ద బండి 75గా తెలుగు ఉండండి ఇక. ఎంత పెద్ద బురద అయినా ఏం కాదు, ఎంత పెద్ద బురద ఏమైనా నెట్టుకుని వస్తుంది అన్న.
ఈరోజు మనం వర్షంతో అనేది ఫీల్డ్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడే వచ్చేసి మళ్ళీకి అనేది దిగినాము. మొత్తం కార్యక్రమాలన్నీ చేసుకొని బండికి సంబంధించిన చిన్న చిన్న రిపేర్స్ అన్ని మొత్తం కూడా కంప్లీట్ అనేది చేసుకొని ఇప్పుడే ఈ ఒక 5 మినిట్స్ అవుతుంది బండి స్టార్ట్ అయ్యి. ఈరోజు ఎట్లా అంటే ఒడ్లు నీట్గా వచ్చాయా, ఎట్లా వచ్చామనేది కూడా నేను ఈ వీడియోలో అనేది చూపించబోతున్నాను. ఇప్పుడే మన బండి స్టార్ట్ అయ్యి రన్నింగ్ వస్తూనే ఉంది. ఇక్కడ వరకైతే ఇబ్బంది లేదు, చూడాలి. మనకి రావడం రావడం వర్షం అనేది స్వాగతం పలికింది, జల్లు అనేది వచ్చిపోయింది. అయినా కూడా కోస్తూనే ఉన్నాము, మంచిగానే ఉంది. మళ్ళీ ఇప్పుడు ఎండ అనేది కూడా వెళ్ళింది. ఇప్పుడు వచ్చేసి మనకి 2 వీల్లోనే నడుస్తుంది. ఇటు పైన ఉంది చూసారా, ఇందులో మాత్రం కొంచెం 4 వీల్ అనేది పడుతుంది. ఇది మొత్తం కూడా మనకి 2 వీల్ అనేది నడుస్తుంది, 2 వీల్ అనేది వస్తుంది. సౌండ్స్ అనేది విపరీతంగా వస్తుంది. ఏ సౌండ్ మోగుతుందో ఏదైందో కూడా అర్థం కావట్లేదు మనకి. ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉంది. ఇంకా మనం మిషన్ గురించి నేర్చుకోవాల్సింది చాలా ఉంది మనకి. అందులో ఒక 1% కూడా తెలియదు, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నాం మనం. ఇప్పుడు మనకి నడిచేది మాత్రం 2 వీల్లోనే నడుస్తుంది బండి. చూడండి ఎట్లాగా వస్తుందో. ఫస్ట్ కోత 75 కిందకనే వస్తున్నాము. మనోడు ఇంకా దించి వస్తాడు. దాదాపుగా మన బండి స్టార్ట్ అయ్యి పావు గంట అనేది అవుతుంది. అంటే 1:45కి అనేది స్టార్ట్ అయింది మధ్యాహ్నము. ఇప్పుడు అనేది అంటే ఈరోజు ఈవినింగ్ వరకు ఎన్ని అవర్స్ నడిచిందో కూడా నేను చెప్తాను. ఎందుకంటే నేను ఈ వీడియోలో చెప్పబోతుంది ఏంటంటే ఒడ్లు కూడా ఎంత నీట్గా వస్తున్నాయి అనేది కూడా చెప్తాను, ఎన్ని అవర్స్ నడిచింది అనేది కూడా చెప్తాను. ఎందుకంటే మనకి ఈ ఫీల్డ్ గురించి కొత్త కదా తెలియడము. మనకి ఇంకా రేట్ అనేది కూడా కన్ఫర్మ్ అయితే కాలేదు. నలుగురితో పాటే తీసుకుందాం అన్నట్లుగా మేము ఆగినాము. రేట్ అనేది కూడా కన్ఫర్మ్ అనేది చేయలేదు. కానీ నెక్స్ట్ ఉండంగా ఉండంగా రేట్ అనేది తెలుస్తుంది కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను రేట్ ఎంత. అదేవిధంగా అందరూ కూడా బండి కాస్ట్ అడుగుతున్నారు. బండి కాస్ట్ కూడా నేను తొందరలో ఒక వీడియో అనేది చేస్తాను. మనకి బాక్స్ ఎంత పడ్డది, అదేవిధంగా మనకి ఇంజన్ ఎంత పడ్డది, మనకి ఫైనల్గా బండి ఇంటికి వచ్చేసరికి మనకి ఎంత కాస్ట్ పడ్డది మొత్తం అనేది కూడా నేను డీటెయిల్స్ అనేది మీకు అనేది ఒక నెక్స్ట్ వీడియోలో అనేది చెప్తాను. మనకి కొంచెం ఫీల్డ్ అనేది అర్జెంటుగా ఉండడం చేబట్టి అర్జెంటుగా మనం రిజిస్ట్రేషన్ అనేది చేయించుకొని వెంటనే టాప్ అనేది తీసుకొని వచ్చి మనం ఫీల్డ్కి అనేది వచ్చాము. ఇది దాదాపుగా సుమారుగా ఒక 5 ఎకరాలు అనేది ఉంటుంది. అందువల్లనే తొందరగా రావడం అనేది జరిగింది. ఈ మిషన్కి మన ట్రాక్టర్లకి చాలా అంటే చాలా డిఫరెన్స్ అనేది ఉంది. ఇంకా 2 రోజులు పోతే మనకెళ్ళి గడ్డి అంటే ఉరిగడ్డి కట్టేది కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా మనము అప్పుడు అటు ఇటు అనేది ఇబ్బంది అనేది అవుతుంది. అయినా కూడా దీనికి నాన్న అనేది వెళ్తాడు బండి అమ్మటి, నేను మాత్రం మన బేలర్స్ అమ్మటి అనేది వెళ్తాను. ఇది మొత్తం కూడా నాన్న అనేది చూసుకుంటాడు మన మిషన్ని.
కానీ బండి డెలివరీ కాడ నుంచి ఈ రోజు వరకు కూడా మొత్తం చిన్న చిన్నగా మొత్తం అన్నీ కూడా సెట్ చేసుకుంటా నట్లని అన్నీ టైట్ చేసుకుంటా అనేది వస్తూనే ఉన్నాం. అసలు ఈరోజు మార్నింగే మేము రావాలి ఫీల్డ్కి, కానీ మార్నింగ్ నుంచి గ్రీజు కొట్టుకొని ఆ చిన్న చిన్న మైనర్ రిపేర్ అంటే నట్లు టైట్ చేసుకోవడము, తర్వాత గ్రీజ్ ఎక్కిన వాటికి అవన్నీ తీసుకొని మళ్ళీ గ్రీజ్ కొట్టుకోవడము, మొత్తం కూడా టైం అనేది మాకు మధ్యాహ్నం దాకా ఇదే పట్టింది. అంటే టోటల్ వర్క్ ఇక మళ్ళీ మనం ఫీల్డ్కి ఎక్కితే ఇక ఏ వర్క్ ఉండదు మనకి. దాదాపుగా ఒక 2-3 రోజులకైనా కంటిన్యూషన్గా బండి నడిచేలాగా అనేది అట్లుగా మొత్తం వర్క్ అనేది కంప్లీట్ చేసుకొని వచ్చాము ఇబ్బంది లేకుండా. ఇక మన యావరేజ్గా ఏంటంటే 5-6 రోజులకు ఒకసారి గ్రీజ్ అనేది కొట్టుకోవడం అనేది ఉంటుంది. అంతకు మించి అయితే మనకి మేజర్గా వర్క్ అయితే ఏం లేదు ప్రజెంట్. చూడాలి ముందు ముందు ఎట్లా ఉంటుంది ఏంటో. ఇప్పుడే ఒక మడి అనేది అయిపోయింది, రెండో మళ్ళీ అనేది వెళ్తుంది. ఈ ఫీల్డ్ మొత్తం కూడా కొంచెం కింద అనేది పడ్డది, ఇంకా అటు పైన మొత్తం కూడా బాగా కింద పడడం అనేది జరిగింది. అందువలన కొంచెం నిదానంగా అనేది వస్తున్నాము. ఒక మడి అనేది అయిపోయేసరికి ఇంకో మడికి అనేది వస్తుంది బండి. ఇప్పుడు మనకు ఒక 1 అవర్ అనేది నడిచింది. మళ్ళీ వర్షం రావడంతో మళ్ళీ బండిని అనేది ఆపేసాము. ఒక డబ్బా అనేది అయింది, ఒక డబ్బా వరకు పోసినాం. మన బండిని మొత్తం కూడా పూర్తిగా ఆఫ్ చేసినాం. జల్లు అనేది వచ్చింది. జల్లు రావడం వల్ల కొంచెం గడ్డి మెత్త అనేది పడ్డది. ఒక అర్ధ గంట ఆగి కోద్దామన్నట్లుగా బండిని పక్కన పెట్టాము.
ఫుల్ వర్షం అనేది పడుతుంది. బండి కూడా ఇంటికి వచ్చేస్తుంది. మేము కూడా ఇంటికి అనేది వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దాదాపు ఒక గంటన్నర అనేది కోసాము. వర్షం రావడం వల్ల మళ్ళీ ఇంటికి అనేది వచ్చాము. ఈ పొలానికి ఇది మూడోసారి మనం రావడం. వచ్చిన 2 రోజులు కూడా వర్షం అనేది రావడం వల్ల ఆగినాము. అయితే నిన్న అనేది మన బండి రాలేదు. మళ్ళీ ఈ రోజు ఎండ అనేది కొట్టడం వల్ల పొద్దున్నే 10:30కే స్టార్ట్ చేసినాము. ఇప్పటికీ దాదాపుగా ఒక గంట గంటన్నర అనేది అవుతుంది బండి నడవబట్టి. చూడు ఫీల్డ్ అనేది నడుస్తుంది. అయితే యాక్చువల్గా ఏంటంటే పొలం మొత్తం కూడా కింద పడి ఉండడంతో నిదానంగా అనేది కోస్తున్నాము 4 వీల్ డ్రైవ్లో. ఒకవేళ నిలబడి ఉంటే మాత్రం మనకు స్పీడ్గానే అయిపోయేది, కానీ పొలం మొత్తం కింద పడి ఉండడంతో కొంచెం నిదానంగా అనేది కోయాలి. అదేవిధంగా పొలం అనేది కూడా కొంచెం బురద ఉండడం వల్ల 4 వీల్ అనేది వేయాల్సి అనేది వస్తుంది. అందుకే నిదానంగా అనేది కోస్తున్నాము, కొంచెం టైం లేట్ అయినా సరే. చూడండి ఈ విధంగా అనేది నడుస్తుంది మన బండి. మన బండికి నాకు తెలిసి మొదటి ఫీల్డ్లోనే 3 సార్లు అంటే 2 సార్లు అనేది వర్షం కారణంగా ఆగినాము. మరి ఈరోజు చూడాలి, మబ్బు అయితే పర్వాలేదు ఇప్పటివరకు అయితే. ఒకవేళ మధ్యాహ్నం కల్లా ఒకవేళ వర్షం వస్తే చెప్పలేము, అందుకనే ముందు అనేది ఈరోజు స్టార్ట్ చేసినాము. చూడండి కొంచెం బురద అనేది పట్టడం వల్ల ఆపి మరి బురద అనేది తీస్తున్నారు. ఎందుకంటే కింద పడి ఉంది కదా, అది కొయ్యాల్సి వస్తుంది. పదును ఉండడం వల్ల బురద కూడా ఆ బ్లేడ్లకి ఇరక్కడం వల్ల కొంచెం బండి ఆపి మరీ తీస్తున్నాము.
బకెట్ కాటా పెట్టుగానా?
మన ఫీల్డ్ మూడో రోజైనా విజయవంతం అవుతుందో కాదో చూడాలి. ఇప్పటి వరకైతే ఎండ అయితే కొడుతుంది. మనం కోసేది ప్రజెంట్ ఏరు పక్కన. ఇంత మునుపు ఏరు అనేది బాగా వచ్చి మన దగ్గర బ్రిడ్జ్ అనేది కూలిపోయింది. ఆ ఏరు పక్కన అనేది కోస్తున్నాము. చూడండి ఫీల్డ్ మొత్తం కూడా కింద పడ్డది, ఎంత కూడా కింద పడ్డది. అటు మాత్రం హైట్గా ఉంది కానీ ఇది మొత్తం కూడా కింద పడ్డది. ఇట్లా కింద పడడం వల్ల మనకి నిదానంగా అనేది కొయ్యాల్సి అనేది వస్తుంది. లేకపోతే మాత్రం కొంచెం స్పీడ్గానే అయ్యేది. ఈ విధంగా అనేది వస్తున్నాం. ఇద్దరు డ్రైవర్లు మన బండి మీదనే ఉన్నారు. టైర్లకు మట్టి అంటే చూడండి ఎట్లుందో. ఇట్లా కాకుండా మనకి నీళ్ళు అనేది ఎక్కువ ఉంటే టైర్లకు మట్టి అంటది కాబట్టి స్పీడ్గా అనేది కోయచ్చు. ఏంటంటే ఒకవైపు ఆరి ఒకవైపు ఆరకుండా మట్టి మొత్తం టైర్లకు అంటడం వల్ల బండి కూడా కొంచెం నిదానంగా వెళ్ళాల్సి వస్తుంది. డ్రై ఫీల్డ్ ఎప్పుడైనా ఇలాంటి కింద పడ్డ ఫీల్డ్ని మాత్రం కొంచెం నిదానంగా అనేది కోయాలి, లేకపోతే మాత్రం వడ్లు అనేది చేతికి రావు.